Hi everyone, welcome to our channel. So శీతాకాలంలో వారానికి ఎన్నిసార్లు తలస్నానం చేయాలి అని చాలామంది డౌట్ ఉంటుంది. మీ జుట్టు ఇలా ఉంటే స్నానం చేయకపోవడం చాలా బెటర్. కానీ మన అందాన్ని మెరుగుపరిచే ప్రధాన భాగం అయితే మన జుట్టు అండి. అందుకే జుట్టుకు ప్రత్యేక సంరక్షణ ఎంతో అవసరం. చాలా మందికి ఎప్పుడూ ఉండే ప్రధాన సందేహం జుట్టును ఎన్నిసార్లు నీట్గా వాష్ చేసుకోవాలి, హెడ్ బాత్ చేయాలనేది ఉంటుంది. కానీ ఈ శీతాకాలంలో వారానికి ఎన్నిసార్లు తలస్నానం చేయాలనేది చాలా మందికి డౌట్ పడుతూ ఉంటారు. సో కానీ చాలామంది ఇంకా ఇంకా చలి ఉందని కూడా హెడ్ బాత్ చేయరు అస్సలే. నేనైతే కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను, ఈ టిప్స్ అయితే మీరు పాటించండి. జుట్టు సంరక్షణ విషయంలో చాలా మందికి ఉండే ఒక ముఖ్యమైన సందేహం వారంలో ఎన్నిసార్లు తలస్నానం చేయాలి. కొంతమంది రోజు విడిచి రోజు చేస్తే, మరి కొంతమంది అయితే వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే చేస్తుంటారు. అయితే ప్రతి ఒక్కరి జుట్టు అవసరాలు వేర్వేరుగా ఉంటాయి. తరచుగా తలస్నానం చేయడం వల్ల జుట్టు బలహీనపడవచ్చు కొంచెం మంది అయితే, లేదా ఎక్కువ రోజులు చేయకపోతే చుండ్రు, దురద, తలలో ఇంకా ఇచ్చింగ్ లాంటి వంటి సమస్యలు అయితే రావచ్చు. మీ తలకు ఎప్పుడు ఏం కావాలో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమండి. మీరు మీ జుట్టు రకాన్ని బట్టి తలస్నానం సరైన పద్ధతులు, సమయాలు ఇంకా ఎప్పుడు చేయాలనేది కూడా నిర్ణయించుకోవాలి మీరే. సరే, ఆయిల్ జుట్టు ఉన్న వాళ్ళు ఎలాంటి ఎప్పుడు స్నానం చేయాలి, తలస్నానం ఎన్నిసార్లు చేయాలనేది డౌట్ పడుతుంటారు. మీ జుట్టు జిడ్డుగా ఉంటే మీరు రెండు లేదా మూడు రోజులకు ఒకసారి తలస్నానం చేయాలి. జుట్టు ఇంకా జిడ్డుగా ఎక్కువగా ఉంటే మాత్రం సహజ నూనెల ఉత్పత్తి చేస్తుంది కాబట్టి దీనివల్ల జుట్టు త్వరగా జిడ్డుగా, మురికిగా, ఎక్కువగా పొల్యూషన్ పడి మరీ పొల్యూషన్ ఎక్కువై జుట్టు అంతా మురికిగా బాగా కనిపిస్తుంది. ప్రతి మూడు రోజులకు ఒకసారి తలస్నానం చేయడం వల్ల మీ తల చర్మం తాజాగా ఆరోగ్యంగా ఉంటుంది. అయితే చాలా కఠినమైన షాంపూలను అయితే ఉపయోగించకూడదండి. కెమికల్ ఫ్రీ షాంపూను అయితే యూస్ చేయండి. ఎందుకంటే అవి తలలోని సహజ నూనెను అయితే పూర్తిగా తొలగించి మరింత జిడ్డు ఉత్పత్తి అయ్యేలాగా ప్రేరేపిస్తాయి. పొడి జుట్టు లేదా ఉంగరాలు ఉన్న జుట్టు ఉన్న వాళ్ళైతే మీ జుట్టు పొడిగా ఉంగరాలుగా ఉంటే వారానికి రెండు సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలాంటి జుట్టును తరచుగా హెడ్ బాత్ చేయడం వలన తల జుట్టులో ఉండే అవసరమైన నూనెలు అయితే తొలగిపోతాయి. యూజ్ఫుల్గా ఉండేవి ఇంకా మంచిగా నిర్జీవంగా మారిపోతూ ఉంటాయి. అవి మరింత పొడిగా నిర్జీవంగా కనిపిస్తాయి. జుట్టు కూడా రాలడం స్టార్ట్ అవుతుంది. సో పొడి జుట్టు ఉన్నవారు హైడ్రేటింగ్ లేదా సల్ఫేట్ రహిత షాంపూలను అయితే కండిషనర్గా ఉపయోగించాలి. ఇది జుట్టులో తేమను నిలుపుకుంటుంది. సో మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో తలస్నానం అయితే త్రీ డేస్కి ఒకసారి లేదా టూ డేస్కి ఒకసారి మాత్రమే చేయాలి. ఈ ఉంగరాల జుట్టు ఎక్కువగా చిక్కులు పడే అవకాశం ఉంటుంది. సో ఈ జుట్టు వల్ల ఇబ్బంది కలుగుతుంది కాబట్టి సాధారణ జుట్టు ఉన్న వాళ్ళైతే సిల్కీ హెయిర్ ఉంటుంది కాబట్టి నార్మల్గా మీ జుట్టు ఎక్కువగా జిడ్డుగా లేదా ఇంకా ఎక్కువ పొడిగా లేకుంటే మాత్రం, అస్సలు ఉండకపోతే మాత్రం రెండు నుంచి మూడు సార్లు తలస్నానం చేయడం సరైన పద్ధతి అండి. ఈ పద్ధతి వల్ల తల చర్మానికి శుభ్రంగా ఉంచుతుంది, జుట్టు సహజమైన మెరుపును కాపాడుతుంది. ఇంకా తద్వారా జుట్టు బలంగా ఇంకా హెల్దీగా పెరుగుతూ ఉంటుంది, రీగ్రోత్ వస్తుంది. వాతావరణాన్ని బట్టి మార్పులు చేసుకోవాలి. ఇంకా వేసవి వర్షాకాలంలో చెమటలు ఇంకెక్కువగా ఉంటాయి కాబట్టి ధూళి ఎక్కువగా ఉండడం వల్ల జుట్టు త్వరగా మురికిగా మారుతుంది. దానివల్ల మన జుట్టు రాలిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రతి వన్ డేకి డే బై డే లేదా టూ డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేయాలి. రోజులకు ఒకసారి తలస్నానం చేయడం చాలా అవసరం. శీతాకాలంలో మాత్రం పొడిగా ఉంటుంది కాబట్టి జుట్టు త్వరగా మురికి అవ్వదు. ఈ సమయంలో వారానికి ఒకటి లేదా మూడు సార్లు లేదా రెండు సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే చాలామంది ఇంకా అస్సలు ఆయిల్ పెట్టుకోరు. తలస్నానం చేయడానికి ముందు జుట్టుకు నూనెతో మంచిగా తేలికపాటి ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా మసాజ్ చేసుకోండి. రిలాక్స్గా రిలీఫ్గా ఉంటుంది. ఆ తర్వాత మంచిగా కండిషనర్ వాడడం వల్ల జుట్టుకు సరైన పోషణ లభిస్తుంది. తరచుగా తలస్నానం చేస్తే మాత్రం జుట్టు వీక్ అయిపోయి బలహీనపడవచ్చు, ఎక్కువగా రాలిపోతుంది. ఎక్కువ రోజులు చేయకపోతే మాత్రం జుట్టు తలస్నానం చుండ్రు, తల దురద, ఇంకా జుట్టు రాలిపోయే సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పొల్యూషన్ మురికిగా అయ్యి. కాబట్టి మీ జుట్టు రకాన్ని బట్టి సరైన ఇంకా హెడ్ బాత్ని అయితే పాటించడం ద్వారా మీ జుట్టును నిగనిగలాడే విధంగా బలంగా ఉంచుకోవచ్చు, న్యాచురల్గా హెల్దీగా పెంచుకోవచ్చు కూడా. జుట్టునైతే పలచబడకుండా కాపాడుకోవచ్చు. ఈ చలికాలంలో చాలామంది ఇంకా హెడ్ బాత్ చేయడం వల్ల జలుబు వస్తుంది, దురద ఇవన్నీ వస్తాయి. కాబట్టి వారంలో రెండు నుంచి జస్ట్ మూడు సార్లు అయినా తలస్నానం చేయండి చాలు. లేదా ఎక్కువగా ఇది కూడా ప్రాబ్లం అంటే మాత్రం మీ జుట్టు అయితే పలచబడి జుట్టు మొత్తం రాలిపోతుంది. సో మన అందాన్ని మెరుగుపరిచే ప్రధాన భాగం జుట్టు కాబట్టి అందుకే మన జుట్టుకు ప్రత్యేక సంరక్షణ అయితే చాలా వరకు హెయిర్ కేర్ ఎంతో అవసరం. చాలా మందికి ఎప్పుడూ ఉండే ప్రధాన సందేశం జుట్టును ఎన్నిసార్లు నీట్గా హెడ్ బాత్ చేయాలనేది ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా పాటించండి. మీరు కూడా నా జుట్టులాగా హెల్దీగా ఉంచుకోండి. హెయిర్ని అయితే మనం జాగ్రత్త పరుచుకుంటే మాత్రం మన జుట్టు లావుగా, మందంగా, పొడవుగా, ఆరోగ్యంగా, అందంగా పెరుగుతూ ఉంటుంది, రీగ్రోత్ అవుతుంది. జుట్టు మాత్రం అస్సలు రాలదు. ఈ చలికాలంలో వారానికి రెండు నుంచి మూడు సార్లు అయితే తలస్నానం చేయాలి. మీ జుట్టుని ఇలా ఉంటే మాత్రం ఇంకా స్నానం అయితే చేయకుండా ఉండండి. మీ జుట్టు జిడ్డు జిడ్డు ఎక్కువగా తక్కువగా ఉంటే మాత్రం తలస్నానం తక్కువగా చేయండి. సో మీ జుట్టునైతే మంచిగా కాపాడుకోండి. ఇలా అయితే హెడ్ బాత్ నీట్గా చేయడం వల్ల మన జుట్టు హెల్దీగా, న్యాచురల్గా, సింపుల్గా పెరుగుతుంది, సిల్కీగా కూడా అవుతుంది. ఇంకా మనం హెడ్ బాత్ చేసి నీట్గా మనమైతే హెయిర్ కేర్ తీసుకోవాలి. ఈటింగ్ స్టూల్స్కి దూరంగా ఉండండి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.